హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ మౌనిక. మీతో వీడియోలో ఈరోజు అయితే ఇగో మేము కరువు పనికి వస్తున్నాం. 3 డేస్ ఈ రోజుతోటి. మేమైతే ఇంకా చూడండి చెరువు పనికి వచ్చినాం. చెరువు పని నడుస్తుంది. మా పని అయితే అయిపోయింది. మా బ్యాచ్ ఈరోజు కొంచెం తక్కువ మంది వచ్చారు, అందుకని మా పని అయితే అయిపోయింది. ఇది కాలువ పని చేస్తున్నాం. ఇది కాలువ, మాదైతే పని అయిపోయింది. ఇంకా పని నడుస్తుంది, చేసే వాళ్ళు చేస్తున్నారు. ఇంకా చూడండి ఇక్కడ నుంచి అక్కడ రాకున్నారు జనాలు అయితే ఫుల్గా మట్టి అవుతుంది. వర్షంకి కాలువ నీళ్ళు వచ్చి మట్టి అయితే ఎక్కువగా ఉంది. మట్టి పని నడుస్తుంది కాలువకి. మీ సైడు ఎంత పని నడుస్తుంది, ఏం పనికి వెళ్తున్నారు, కరువు పని నడుస్తుందా, 100 రోజుల పని అంటారా, ఏం పని అంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారైతే మా బావ, మేము మా సైడ్ బావ అంటాం. మా బావ అయితే బండి తీసుకొని బయటికి వెళ్తున్నాడు. హాయ్.
ఫోటో తీద్దాం దాడికి.
సరే.
ఫోటో కాడికి రా. వస్తుంది.
ఓకే, వస్తా.
దగ్గర డబ్బును పారానే ఉన్నాయి.
ఓకే, ఫోటో ఇక్కడ పని చేసి కిలోమీటర్ దూరం వచ్చి పని చేసి కిలోమీటర్ దూరం వెళ్ళి మళ్ళీ ఫోటో దిగాలి మేమైతే. అవి చూడండి మా సార్ వెళ్తున్నాడు. చూడండి వాటర్ తాగుతున్నారు. చల్లబడ్డట్టే పడ్డది కానీ ఉడకపోస్తుంది. చాలా ఎండలా అనిపిస్తుంది. ఏమో అంటారు కదా దీన్ని, ఎండను. చూడండి ఏరియా ఇంకా ఎలా ఉందో. మట్టి చూడండి కాలువ పోసాయి పొడుగుతా ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.